Mike, mike.
అమలు చేయాలి, అమలు చేయాలి.
మైక్ అన్నకి. అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి. అమలు చేయాలి, అమలు చేయాలి. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం.
ఇక్కడ హాజరైన తెలంగాణ ఉద్యమ సహచరులందరికీ తెలంగాణ ఉద్యమాభివందనలు. మిత్రులారా, తెలంగాణలో సీమాంధ్ర పాలకుల దోపిడీకి వ్యతిరేకంగా దశాబ్దాల పాటు కొట్లాడినాం. వందలాది మంది ప్రాణత్యాగాలు చేసిండ్రు, వేలాది మంది జైల్లోకి పోయినరు, లక్షలాది మంది రోడ్డు మీదకి వచ్చి కొట్లాడి తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకున్న తర్వాత తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు నెరవేరడం లేదని, తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల సాధన కొరకు పోరాడుతున్నటువంటి క్రమంలోనే గత 10 ఏళ్ల పాలనలో తెలంగాణ ఉద్యమకారులను కానీ, తెలంగాణ అటు ఉద్యమకారుల ఉద్యమ ఆకాంక్షలను కానీ పట్టించుకోకపోవడం మూలంగా తెలంగాణ ఉద్యమకారులు ప్రజాస్వామిక తెలంగాణ నిర్మాణం కోసం పోరాటం చేస్తున్నటువంటి క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ మేం తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు నెరవేరుస్తాం, తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేరుస్తాం, తెలంగాణ ఉద్యమకారులను కూడా సగౌరవంగా మేము గౌరవించుకుంటాం, ఉద్యమకారులకు మేము అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అంతకుముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ కనీసం ఉద్యమకారుల పట్ల గౌరవంగా వ్యవహరించలేదు. ఉద్యమకారులను కలవడానికి కూడా సిద్ధంగా లేని పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ మేరకు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఉద్యమకారులను గౌరవిస్తుంది, పెద్దపీట వేస్తుంది అన్నటువంటి హామీ మేరకు ఉద్యమ ఆకాంక్షల సాధన కొరకు మేము పనిచేస్తామని ఇచ్చినటువంటి హామీ మేరకు ఆ రోజు తెలంగాణ ఉద్యమ శక్తులంతా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ గెలుపుకు సహకరించడం జరిగింది. కానీ 2 ఏళ్ళు పూర్తవుతున్నా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల సాధనలో పూర్తి స్థాయిలో అడుగులు వేయడం లేదు. తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీ ఏదైతున్నదో, వాళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు ఏదైతున్నాయో వాటి అమలుకు పూనుకోవడం లేదు. కాబట్టి తెలంగాణ ఉద్యమకారులు వివిధ బ్యానర్లుగా, వివిధ సంఘాలుగా ఏర్పడి ఆ సాధన కొరకు పోరాటం చేస్తూ ఉన్నారు.
అందులో భాగంగానే ఇవాళ తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ ఇప్పటికే కోదండరాం నాయకత్వంలో ఉద్యమకారులందరూ కూడా నిన్న మొన్న రాష్ట్ర మంత్రులను, పిసిసి అధ్యక్షుడిని కలవడం జరిగింది. ఈ ఆకాంక్షల సాధన కొరకు, హామీల సాధన కొరకు కలవడం జరిగింది. అందులో భాగంగానే రేపు ఉద్యమకారుల జేఏసీ సూర్యాపేటలో ఈ నెల 10వ తేదీన నిర్వహించినటువంటి బహిరంగ సభను జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు వీళ్ళు చేపట్టినటువంటి యాత్రను, ప్రచార యాత్రను విజయవంతం కావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా ఉద్యమ మిత్రులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. మనకు ఆ రోజు జయశంకర్ సార్ ఇచ్చినటువంటి సూచన ఏదైతే ఉన్నదో, సమస్య సాధన కొరకు వీలైనంత మేరకు ఐక్యంగా పోరాడండి, కలిసి కొట్లాడండి, లేకపోతే సమాంతరంగా కొట్లాడండి, కానీ ఒకరికొకరు పోటీ పడి మాత్రం ఎదురెదురు పడి కొట్లాడొద్దు అని అయితే చెప్పిండో, అదే సిద్ధాంతాన్ని కూడా, అదే ఆలోచన ధోరణిని మనం ఇప్పటికీ కొనసాగించాల్సి ఉంది. తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల సాధన కొరకు, తెలంగాణ పునర్నిర్మాణం కొరకు మనందరం వేరువేరు బ్యానర్లుగా ఉన్నప్పటికీ ఒకరి మీద ఒకరు పరస్పరం విమర్శలు చేసుకోకుండా ఐక్యంగా లేదా సమాంతరంగా ముందుకు సాగి ఈ సాధన కొరకు పోరాడాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
మా త్యాగధనులారా మరచిపోము మేము.
మా త్యాగధనులారా మరచిపోము మేము.
మా త్యాగధనులారా మరచిపోము మేము.
మా త్యాగధనులారా మరచిపోము మేము.
గుండెల్లో గుడి కడతాం, పోరు దండం పెడతాం.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
ప్రభుత్వం ఏర్పాటు చేయాలని తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల ప్రభు రామరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి, అదేవిధంగా సూర్యాపేట తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఇన్ఛార్జ్ మన అన్న నిడమర్తి లింగన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క సభను విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తున్నాం.